నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ, రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థల ఆదేశాల మేరకు చైల్డ్ ఫ్రెండ్లీ కమిటీ ఆధ్వర్యంలో గురువారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలోని ఐకేపీ సమావేశ మందిరంలో మహిళా సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జ్ మాట్లాడారు. అనంతరం మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు.
చెప్తున్నా, మీ మిమ్మల్ని దాటి మిమ్మల్ని దాటి మీ ఊర్లో కానీ, మీ వీధిలో కానీ, మీ స్ట్రీట్లో కానీ, మీ కులంలో కానీ ఎక్కడైనా సరే మన మధ్యలో ఒక తప్పు జరుగుతుందంటే ఆ మొదటి తప్పును మీరు ఒప్పుకున్నట్టే చెప్పకపోతే. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీకు ఏ పాటి నెహ్రూ పాటలో మీకు సందేహం వచ్చినా మీరు ఖచ్చితంగా ఆ సమాచారాన్ని ఖచ్చితంగా చేరవేసేసి ఆ అమ్మాయి బాధితురాలు కాకుండా ఒక అమ్మాయిగా తన భవిష్యత్తును తీర్చిదిద్దాలి. ఒక అమ్మాయిగా అమ్మాయిగా చూడాలి కానీ ఆ అమ్మాయిని బాధితురాలు తీసుకోవడంలో మీ అలసత్వం వద్దు. నిజమేనా? అందరు మాటిస్తున్నారమ్మా? నేను చూస్తున్నా మళ్ళీ ఈ సమ్మర్ ఎండాకాలం నేను మీ సిసికుంట ఎస్ఐగా ఉన్నాను రోజులు ఈ ఒక్క కేసు రాకూడదని అనుకుంటున్నా. మిగతా మండలాల కంటే ఆడపిల్లల మీద పోక్సో కేసులు నమోదైనాయి అనే మాట విన్నాం. అది మనలో లోపం, మీకు తెలియదు. అది మేము చాలా బాధపడుతుంటాం. పోలీస్ స్టేషన్ లో కోర్టులో కేసులు మెట్లెక్కి మేము దానికి సమాధానం మేడం వాళ్ళ ముందు చెప్తా ఉంటే మేము బాధపడుతూ ఉంటాం. మీరు గుర్తించాలి, నేను ఉన్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీ నుంచి ఆ దరఖాస్తు రావద్దు, అది మొదటి దశలో చూస్తానని చెప్పేసి మళ్ళీ మళ్ళీ కోరుతున్నా. మేడం గారికి మనందరం హామీ ఇవ్వాలి, ఈ మార్పు మన నుంచే రావాలి, మన మండలం నుంచే రావాలని చెప్పేసి చాలా చక్కగా ఇంత దూరం నుంచి వచ్చి మనకు తన యొక్క అనుభవాన్ని, ఆడపిల్లల సమాజం పట్ల జరుగుతున్న అన్యాయాన్ని, నేరాల పట్ల ముందస్తులో ఉన్న చట్టాల పట్ల ఉన్న అవగాహన కార్యక్రమాన్ని మనలో బీజాన్ని నాటారు. కాబట్టి ఇక్కడి నుంచి మార్పు తేవాలని చెప్పి మనందరం మేడం గారికి ప్రామిస్ చేస్తూ అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ మేడం గారు వచ్చినందుకు మేడం గారికి ఒకసారి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఏం చూడరు. ఉమెన్ ఎవరికైనా ఫ్రీ లాయర్, చిన్నపిల్లలకి ఫ్రీ లాయర్. ఇంకా కొద్దిమంది ఉన్నారు ఎస్సీ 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 ఎస్టీలకని, అరవై ఏళ్ళ పైబడ్డ వాళ్ళకి, వికలాంగులకి, సంవత్సరానికి మూడు లక్షల లోపల ఆదాయం ఉన్న వాళ్ళకి. అంటే మహిళ అయినప్పుడు మళ్ళీ ఇవేం అవసరం లేదు, మహిళ కానప్పుడు అవన్నీ అవసరం. మూడు లక్షల ఆదాయం ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళకి కూడా ఉచిత న్యాయం. ఇంకొకటి, కేసులలో ఉంటారు కదా, ఇప్పుడు కేసు పెడతారు అనుకోండి, మరి మనకి మళ్ళీ చెప్తాము.
భయపెట్టిస్తాము, మెసేజ్ చెప్తాము, అన్ని చేస్తాము. తర్వాత ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో మాత్రమే ఆగిపోతాం. కాబట్టి చిన్న చిన్న విషయాలు ఏమున్నా సరే పిటిషన్స్ ఇచ్చుకోవచ్చు. మరి పిటిషన్ ఎవరికి ఇవ్వాలి అంటే చెప్పాను కదా ఇందాక, పారాలీగల్ వాలంటీర్స్ అని కొంతమంది ఉంటారు. వాళ్ళ నెంబర్స్ అన్ని కూడా ఒక దగ్గర పెడతాము. ఇప్పుడు ఏరియాకి వచ్చాం కాబట్టి ఎక్కడ పెడదాం, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కూలి పనులు చేస్తుంటారు, లేదంటే ఏదైనా ప్రైవేట్గా జాబ్ చేస్తుంటారు. మరి అలాంటప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మౌలాకి తీసుకెళ్ళాలంటే ఒక రోజు ఇద్దరు పనులు వదిలేసుకోవాలి. కాబట్టి మరి అలాంటి వాళ్ళైతే ఎవరు చూడాలి? దానికి కూడా మా తరఫున యూనిట్స్ అని ఉంటాయి, చైల్డ్ యూనిట్స్ అని ఉంటాయి. అందులో ఒక పది పది పదిహేను మంది వరకు ఉంటారు. వాళ్ళ లిస్ట్ కూడా మేము పెడతాం ఇక్కడ. వాళ్ళకి లిస్ట్ ఉంటుంది, అందులో అడ్వకేట్స్ ఉంటారు, ఇలా వరకు. అప్పుడు ఈ సీసీకుంట ఏరియా మొత్తం కేసులలో జరిగిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా నేను వనపర్తిలో రాసేదాన్ని. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అదే స్టేట్మెంట్ అనమాట. నా ఫ్రెండ్, నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాను, నాకు ఇష్టం ఉంటే వెళ్ళాను, ఇలాంటివి. లేదంటే మాకు చుట్టం అవుతాడు, ఈ వరుస అవుతాడు, ఆ వరుస అవుతాడు, హాలిడేస్లో వచ్చాము, కలిసాము, మాట్లాడాము, పెళ్లి చేసుకున్నాము ఒకటి. అన్నీ ఇలాంటివే ఉంటాయి. అసలు జరిగేవైతే చాలా తక్కువ, బయట వాళ్ళు చేసేది చాలా తక్కువ. ఎక్కడో ఒకటి, ఒక నూటికి ఒక నాలుగైదే బయట జరిగేవి ఉంటాయి. మిగిలినవన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి జరుగుతాయి. ఇప్పుడు ఒక్క చుట్టాలు చుట్టాలు అంటే మన అమ్మ నాన్న అమ్మ నాన్న అన్న మెయిన్ ఉంటారు కదా, వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరినీ కూడా ఏమంటాం మనం? బంధువులు అంటాం. ఆ బంధువులే కాకుండా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటివి కూడా వచ్చాయి, ఒకటి రెండు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ చేయాల్సింది ఎందుకు అంటే రేపు పొద్దున పిల్లల ఫ్యూచర్ కూడా బాగుండాలి. మీ అమ్మాయి మీద అఘాయిత్యం చిన్నప్పుడు జరిగింది కాబట్టి తర్వాత నేను పెళ్లి చేసుకోవాలన్నా ఆలోచించాలి అని చాలా మంది చూస్తుంటారు కదా. అలాంటివి ఏమి ఉండకుండా పేరు కూడా బయట పెట్టడానికి లేదు. ఇంకొకటి, ఎవరైనా సరే తర్వాత దీన్ని పాయింట్అవుట్ చేసి రేపు పొద్దున అమ్మాయికి ఇంకో మ్యారేజ్ అవుతుంది, దీన్ని గుర్తుపెట్టుకొని లేదు ఈ అమ్మాయికి ఇలా జరిగింది చిన్నప్పుడు అయినా మాకు చెప్పలేదు, మమ్మల్ని మోసం చేశారు అనడానికి లేదు. అట్లా అది చెప్పాల్సిన విషయం కాదు. మాకు చెప్పలేదు, మమ్మల్ని మోసం చేశారు అనడానికి కూడా లేదు. కాబట్టి ఎవరైనా సరే ఒకసారి ఏదైనా ఇట్లాంటి వాటికి గురైనప్పుడు తప్పకుండా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిందే. ఒకళ్ళు ఇవ్వకుండా ఇస్తే మా పరువు పోతుందేమో, ఆ, చేసిన వాళ్ళు మా చుట్టాలే, మా పక్కింటి వాళ్ళే, రోజు పక్కనే ఉంటారు, ఈ గొడవలు మాకు అవసరం లేదు, ఇవి చంపుకోవడాల వరకే దారి తీస్తాయి కాబట్టి మేము చెప్పము అనడానికి లేదు. ఒకసారి జరిగిన తర్వాత అది అక్కడితో ఆగుతుంది అనుకోవడానికి లేదు, ఉం? అది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే నేను ఈ సీసీ కుంటలో మొత్తం ఈ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ఇక్కడ ఏరియాలోనే ఎక్కువ వస్తాయి పోక్సో కేసులు, ఆ, ఇక్కడే ఎక్కువ వస్తాయి మొత్తం మీద.